Mudragada Padmanabham కాపు ఉద్యమ నేతగా రాష్ట్రానికే కాదు దేశానికే పరిచయం ఉన్న వ్యక్తి. ఆఖరి పోరాటం ఆకలి పోరాటం పేరుతో కాకినాడ జిల్లాలో కాపు ఉద్యమ సభ నిర్వహించి మంచి పేరు తెచ్చుకున్నారు. అలాంటి ముద్రగడ పద్మనాభంకు రాజకీయంలో అత్యంత అనుభవం కూడా ఉంది. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఉన్నారు. ఇలాంటి తరుణంలో ముద్రగడ పద్మనాభం నివాసంపై ఒక గుర్తు తెలియని వ్యక్తి దాడికి ప్రయత్నించడం సంచలనంగా మారింది. వివరాల్లోకి వెళ్తే ఆదివారం ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున గంగాధర్ అనే వ్యక్తి తప్పతాగి ముద్రగడ ఇంటి దగ్గరికి ట్రాక్టర్తో వచ్చి బీభత్సం సృష్టించాడు. కాంపౌండ్ వాల్ బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్లి జై జనసేన అంటూ నినాదాలు చేస్తూ పార్కింగ్ చేసిన కారును ఢీకొట్టడం, ధ్వంసం చేసి ఫ్లెక్సీలు చించేశాడు. ఇది చాలదన్నట్లు గేటును ఢీకొట్టి ర్యాంప్ దగ్గర ఉన్న కారును కూడా ఢీకొట్టి విధ్వంసం సృష్టించాడు. భారీ శబ్దాలకు ముద్రగడ ఇంట్లోని వ్యక్తులు మేల్కొనడంతో అక్కడి నుండి పారిపోయాడు తాగుబోతు. ఘట ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ముద్రగడ నివాసానికి చేరుకొని సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించారు. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా నిందితుడు జగపతి నగరానికి చెందిన యువకుడు గంగాధర్గా గుర్తించిన పోలీసులు అతడిని అదుపులోకి తీసుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇది తగిన మైకంలో చేసిన ఇది తాగిన మైకంలో చేసిన చర్యనా లేక దీని వెనుక ఎవరి హస్తమైనా ఉందా అన్న కా కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. తనకు యాభై వేలు ఇస్తానంటేనే అటాక్ చేశానని ఆ యువకుడు చెప్తున్నాడు. అయితే ముద్రగడ నివాసంపై దాడిని జనసేన పార్టీ ఖండించింది. ముద్రగడ అంటే పవన్కు, పార్టీ నేతలకు గౌరవం ఉందన్నారు జగ్గంపేట జనసేన ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్. దాడికి జనసేనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. ఇలాంటి దాడులను మేము ఉపేక్షించమని చెప్పారు. దాడి చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ దాడి విషయం తెలిసిన ముద్రగడ పద్మనాభం అనుచరులు ఆయన ఇంటికే చేరుకున్నారు. ఇటీవలే ప్రత్తిపాడు నియోజకవర్గంలో గ్రామస్థాయి పర్యటనలు మొదలుపెట్టారు ముద్రగడ కుమారుడు గిరిబాబు. దానికి ప్రజల్లో మంచి స్పందన రావడంతోనే ఇలా దాడి జరిగి ఉంటుందని ముద్రగడ అనుచరులు చెప్తున్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు వైసీపీ సమన్ సమన్వయకర్తగా ముద్రగడ పద్మనాభం తనయుడు గిరిని నియమించింది వైసీపీ అధిష్టానం. గత ఎన్నికల్లో కుమారుడికి ప్రత్తిపాడు ఎమ్మెల్యే టికెట్ ఆశించారు ముద్రగడ పద్మనాభం. అయితే కొన్ని కారణాల వల్ల అప్పుడు టికెట్ దక్కలేదు. ఇటీవల సమన్వయకర్తగా నియమిస్తూ పార్టీ నిర్ణయం తీసుకుంది. త్వరలోనే ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జిగా నియమించే అవకాశం ఉందంటూ నియోజకవర్గంలో జోరుగా చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో ముద్రగడ ఇంటిపై దాడి జరగడం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.